ఓం గం గం గణాధిపతి నమ. మిత్రులందరికీ ఈ చెట్టు తలపిడి సాకు అంటారు మిత్రమా. ఇది గుడ్డలకు కరుచుకుంటుంది. చూడండి, పీకి చూపిస్తున్నా చూడండి, కరుచుకుందా, అటు కరుచుకుంటుంది. ఈ తలపిడి సాకు ఇది. ఈ తలపిడి సాగుతోటి ఆయుర్వేదంలో మంచి మందులు ఉన్నాయి. అది మన ఆయుర్వేద డాక్టర్లకు, ఆయుర్వేద మిత్రులందరికీ ఇది మంచి మెడిసిన్. ఈ మెడిసిన్ వల్ల దీని పువ్వు చూడండి ఇలా ఉంటుంది, తెల్లగా మల్లె పువ్వులాగా ఉంటుంది. దీని కాయ వచ్చేసి ఇది ఇట్లా ఉంటుంది చూడండి, ఇట్లా ఉంటుంది కాయ. ఈ విధంగా ఈ పువ్వు, ఈ ఆకు, ఈ కాయ కాండము, దీన్ని ఆకులు తీసుకొని కొన్ని ఆకులతోటి కొంత ఆయుర్వేదంలో వైద్యం ఉంది. తల పిడిసాకు అంటారు దీన్ని మా భాషలో. మీరేమంటారో మాకు తెలియదు, నా భాషలో అయితే తల పిడిసాకు అని అంటాం దీన్ని, ఈ ఆకును. ఈ ఆయు ఆయుర్వేద మిత్రులలో కూడా ఈ తలపిడి సాకు గురించి బాగా వాళ్ళకు ఎంక్వైరీ. కానీ మీకు ఓన్లీ ఇది అవగాహన కొరకే నేను చెప్తున్నా. మీరు ఈ చెట్టును చూసుకొని దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే మన ఆయుర్వేదంలో మంచి మందులు తయారవుతాయి మిత్రమా దీనివల్ల. లేదు ఎవరికైనా తలలో కొద్దిగా ఏదన్నా కరెక్ట్ లేక, మైండ్ కరెక్ట్ లేక ఉన్నారనుకో, వాళ్ళకి ఈ ఆకులో నుంచి పసరు తీసి ఈ పసరుతో వాళ్ళకు మందు తయారు చేసి ఇస్తారనమాట. ఏది తలలో ఏదన్నా ప్రాబ్లం ఉంటే అలాంటి వైద్యానికి కూడా పనికి వస్తుంది ఇది. ఈ తలపిడి సాకు అనేది ఇంపార్టెంట్ మిత్రమా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ తలపిడి సాకు గురించి చూడండి బాగా నీట్గా. ఈ తలపిడి సాకులో ఇంకొక గుణం ఉంది, దీంట్లో సత్తు ధాతు అనేది ఉంటుంది మిత్రమా, గుర్తుపెట్టుకోండి. ధాతు ఏముంటుంది? సత్తు ధాతు ఉంటుంది దీంట్లో. ఈ ధాతువులను కూడా మనం తెలుసుకోవాలా. అలాగే ఈ పూలతోటి మనం పాషాణం కూడా తయారు చేసుకోవచ్చు. ఈ పూలతోటి చూడండి, ఈ పూలు ఒక పాషాణం కూడా తయారైద్ది మిత్రమా. ఓకేనా? ఆ విధంగా మీరు చేసుకోవచ్చు మిత్రమా. వీళ్ళందరూ చూసి ఇది ఈ మూలికను గుర్తించండి. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా.